అందరికి నమస్తే అండి. శనగాకు వేపుని ఈ టిప్స్తో చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ముందు
ముందుగా శనగాకు కూరను ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్క, పది పొట్టు తీసిన ఎల్లిపాయను రోట్లేసి కచ్చపచ్చ దంచుకోవాలి.
ఇందులో
ఇందులోనే రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే సగం టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కచ్చపచ్చ దంచుకోవాలి. కావాలంటే మిక్సీ జార్లో వేసుకోండి, కానీ కచ్చపచ్చనే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది ఆకుకూర. ఇప్పుడు అడుగు భాగం మందం ఉన్న గిన్నె తీసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న శనగకూర, గుప్పెడంత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా తరుక్కొని వేసుకోవాలి.
ఇప్పుడు
ముందు దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్టు, సగం టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఆకుకూర ఉడికితే కొద్దిగా అవుతుంది. ఇప్పుడు పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మన ఆకుకూర రెడీ.
ఒక
వేడి వేడి అన్నంలోకైనా జొన్న రొట్టెలకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టె చేయరని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయాలి అని అంటే ఫుల్ వీడియో లింక్ మన ఛానల్ లింక్ కింద ఉంటుంది. లింక్ మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్ వీళ్ళకి వెళ్ళిపోవచ్చు.
నచ్చు.
నచ్చితే మన వుడెన్ స్టవ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.